Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి కేదార్ శ్రీవల్లికి తీసుకొచ్చిన పెళ్లి సంబంధం పెళ్లి కొడుకు ఫేక్ పెళ్లి కొడుకని, తను ఇంతకు ముందే ఒక అమ్మాయిని ప్రేమించి తనని గర్భవతి చేశాడని ఆ అమ్మాయిని అందరి ముందు తీసుకొచ్చి నిలబెడతారు. ఒక్కసారిగా వైజయంతి షాక్ అవుతుంది. ఈ దరిద్రుడికి ఈ కళ్ళు కూడా ఉన్నాయా? ఇప్పుడు నేను ఎలా తప్పించుకోవాలని చెప్పి ఆ ఫేక్ పెళ్లి కొడుకు బాలరాజు చెంపలు పగలగొడుతుంది వైజయంతి. ఇక ఇటువైపు ఎందుకు అత్తయ్య గారు చెంపలు పగలగొడుతున్నారు, మీరే కదా ఏరి కోరి ఈ పెళ్లి కొడుకుని తీసుకొచ్చారు అని అంటారు జగదాత్రి. ఓ అమ్మి, నాకేం తెలుసు, ఏదో మన ఇంటికి వచ్చింది, అలాగే శ్రీవల్లికి మంచి పెళ్లి సంబంధం తేవాలని తీసుకొచ్చాను, వీడు ఇలాంటి వాడని నాకు తెలీదు, వెళ్ళిపో అని చెప్పి కావాలనే బయటికి గెంటేస్తుంది వైజయంతి. ఇక సుధాకర్ వైజయంతి దగ్గరికి వస్తారు. చూడు వైజయంతి, నువ్వు తప్పు చేసినా క్షమించాను, ఇప్పుడు ఏ పాపము తిరగని ఆ శ్రీవల్లిని ఎందుకు ఇంకా ఇబ్బంది పెట్టాలని చూస్తావు? ఇంకొకసారి ఇలాంటి ఫేక్ పెళ్లి సంబంధాలు ఎప్పుడు తీసుకొచ్చావు అంటే నువ్వు వాళ్ళ బయటికి వెళ్తావు అని అంటారు సుధాకర్. ఇక కౌశికి ప్రేమగా శ్రీవల్లి నెత్తి మీద చేయి పెట్టి, చూడు శ్రీవల్లి, పిన్ని నీకోసం ఆరాటపడుతుంది, కానీ ఆ ఆరాటంలో ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో పిన్నికి అర్థం కావటం లేదు. అందుకే నువ్వు ఒకవేళ చదువుకోవాలి అంటే మంచి చదువులు ఈ రోజుల్లో దగ్గరుండి చెప్పిస్తాను అని అంటుంది శ్రీవల్లి కౌశికి. ఇక జగదాత్రి కేదార్, అవును శ్రీవల్లి, ఈ రోజుల్లో వయసుతో భేదం లేకుండా ఎవరైనా చదువుకోవచ్చు, నిన్ను మంచి కాలేజీలో జాయిన్ చేస్తాను అని అంటుంది జగదాత్రి. అవునమ్మా అని అంటారు కేదార్. ఇక ఇటువైపు నిషిక వైజయంతి పైకి వెళ్ళిపోతారు. అత్తయ్య, వాడు చాలా పెద్ద వెధవని తెలిసి కూడా ఇలా సంబంధం తీసుకొస్తే అర్థమైపోతుంది కదా, మీరేమి కంగారు పడద్దు. ఆ కేదార్ జగదాత్రి శాశ్వతంగా ఇంటి నుండి వెళ్ళాలి అంటే మనం ఒక ప్లాన్ వెయ్యాలి అనగానే, ఏందమ్మీ ఆ ప్లాను అని అంటుంది వైజయంతి. ఏదో ఒక ప్లాన్లే, మీరు నాకు సహాయం చేస్తే చాలు అనగానే, ఏ సహాయం అని అంటుంది ఇటువైపు వైజయంతి. ఇంకేం లేదు, మీరు నేను అనుకున్నది ఏంటి, యువరాజే ఈ ఇంటికి అసలైన వారసుడు, ఈ ఆస్తికి ఏకైక వారసుడు కావాలని మనం అనుకుంటున్నాం. అలాంటప్పుడు కేదార్ శాశ్వతంగా జైలుకి వెళ్ళాలంటే ఇదిగో ఇక్కడున్న చిన్న మామయ్యని పైకి పంపించేయడమే అని అంటుంది నిషిక. ఓ అమ్మి, ఏంది ఇలా మాట్లాడుతున్నావు, నువ్వేనా అనగానే, నేనే అత్తయ్య, ఎందుకంటే మామయ్య పాపం మీకు చాలా హెల్ప్ చేసుంటాడు. కానీ ఇప్పుడు యువరాజ్ విషయంలో తన ప్రాణాలు పోయాయనుకో, అప్పుడు నిజంగా బ్రతికున్నా చనిపోయినా మనకి హెల్ప్ చేసినట్టే. మీరు ఏమీ అనుకోకపోతే చిన్న మామయ్యని కమలాకర్ మామయ్యని చంపేద్దామా? ఈలోపు మనం అనుకున్నట్టు కేదార్ శాశ్వతంగా జైలుకెళ్తాడు. ఆ జగదాత్రి ఏమీ చేయలేక రోడ్డు మీద పడుతుంది అని అంటుంది నిషిక. అమ్మి, నువ్వు చెప్పేది బానే ఉందనుకున్నా నా మరిది నాకు చాలా సహాయం చేసుండాడు. ఒకప్పుడు నన్ను తన సొంత అక్కలా అనుకుని నా జీవితాన్ని చక్కగా ఆయనతో కలిసుండేలా చేశాడు. ఆ సుహాసిని పీడ విరగడ చేశాడు. అది నీకు చెప్పలేను అమ్మీ, నువ్వేం కంగారు పడద్దు. యువరాజుని ఈ ఇంటి వారసుని చేసే బాధ్యత నాది. నువ్వు ఇలాంటి పనులేమీ చేయబాకు. ఎందుకంటే ఆ జగదాత్రి కేదార్కి డౌట్ వచ్చిందంటే నిన్ను జైల్లో పెడతారు. అప్పుడు నా కొడుకు నిన్ను ప్రేమించిందంతా పక్కన అయిపోతుంది. వెళ్ళు వెళ్ళు అని అంటుంది ఇక వైజయంతి. ఇక అక్కడి నుండి నిషిక వెళ్ళిపోతుంది. ఏంటో మరిది ఒకప్పుడు నాకు తమ్ముళ్లాగా నేను చేసిన ప్రతి పాపాన్ని తను కూడా పక్క నుండి నాతో చేయించాడు. ఎందుకంటే ఈ ఇంటికి మళ్ళీ నేను పట్టభిరాన్ని అవ్వాలి అంటే ఆ సుహాసిని చావే కదా కావాలి. కేదార్ సుహాసిని కొడుకే, కానీ ఆ శ్రీవల్లి కూడా సుహాసిని కూతురే అని మరిదికి తెలియదేమో. ఒకవేళ స్పృహ వచ్చాక మరిది నన్ను అవమానిస్తాడేమో. స్పృహ రాగానే ఆ శ్రీవల్లి గురించి చెప్పాలి. శ్రీవల్లిని ఇప్పటిదాకా పెళ్లి చేసి బయటికి పంపించేయాలని మంచి హృదయంతో ఆలోచించాను. కానీ ఇప్పుడు అలా కాదు. ఆ శ్రీవల్లిని చంపేస్తే ఏ బాధ ఉండదు కదా. అప్పుడు నాకు ఏ ఇబ్బంది ఉండదు, శ్రీవల్లి కంటికి కనబడదు అని చెప్పి అనుకుంటుంది వైజయంతి. ఇది ఇలా ఉండగా కేదార్ జగదాత్రి కార్లో వెళ్తూ ఉంటారు. చూడు కేదార్, నువ్వేమీ కంగారు పడద్దు. కమలాకర్ మావయ్య కేసుని మళ్ళీ రీఓపెన్ చెయ్యాలని, మీనన్ చంపాడని తెలిసినా కావాలని నిన్ను ఇరికించాలని ఇంట్లో వారు బయటవారు నిన్ను ఖచ్చితంగా టార్గెట్ చేశారు. ఇప్పుడు నువ్వు చెయ్యలేదు అని సాక్ష్యం సంపాదించాలి అంటే తాతగారు, నిజం చెప్పాలంటే ఫేక్ తాతగారు కావాలని వచ్చి నిన్ను ఇరికించారు. అసలైన తాతగారు ఖచ్చితంగా మనం అనుకున్న రాజమహల్లోనే ఉంటారు కదా అనగానే, ఏమో దాత్రి, నాకు అదేమీ అర్థం కావటం లేదు. కానీ నేను జైలుకి వెళ్తానని భయం లేదు. కానీ ఆ ఇంటి వారసుణ్ణి నేనే అని గొంతు పెగిలించి చెప్పాలనుంది. కానీ అక్కకి నాన్నకి తెలిసినా వాళ్ళు సాక్ష్యాలు కావాలని కావాలని అంటున్నారు, ఎందుకంటే ఈ సొసైటీకి భయపడి అని అంటారు కేదార్. అవును కేదార్, సొసైటీకి ఖచ్చితంగా భయపడతారు, కానీ నిన్ను పదే పదే టార్గెట్ చేస్తున్నారు కదా, ఏ పాపమో తెలియని నిన్ను జైలుకి పంపించాలని అందరూ అనుకుంటున్నారు కదా, అందుకే నువ్వు తప్పుడు పుట్టుక పుట్టలేదు, నీ తల్లి నీ తండ్రి వీళ్ళని అందరికీ సమాధానం చెప్పాలి. ఎందుకంటే మన పుట్టుక గురించే మన ముందు వేలు పెట్టి చూపించిన వాళ్ళకి మనం ఖచ్చితంగా సమాధానం ఇచ్చుకోవాలి కేదార్ అని అంటుంది జగదాత్రి. ఇంతలో ఒక్కసారిగా అసలైన తాతయ్య నడుచుకుంటూ వస్తూ ఉంటారు. తన్ని కొంతమంది రౌడీలు వెంబడిస్తూ ఉంటే ఆయాసపడుతూ ఇక ఒక చెట్టు దగ్గర అలాగే స్పృహ కోల్పోతారు అసలైన తాతగారు. ఇక అటువైపు రౌడీలు మొత్తం వెతుకుతూ, ఏడ్రా ఈ ముసలోడు ఏడి, వాడి చేతిలో వేల కోట్ల ఆస్తి ఉంది, అలాగే ఆ ముసలోడిని అడ్డం పెట్టుకుని ఇక మనం ఖచ్చితంగా ఆ కేదార్కి వారసత్వం లేకుండా చేయాలని మీనన్ అలాగే మంత్రిగారు మనకి 2 కోట్లు మన అకౌంట్లో వేశారు, ఇప్పుడు ఆ ముసలోడు తప్పించుకుంటే మన ప్రాణాలు పోతాయి, మీనన్ గురించి తెలిసిందే కదా అని చెప్పి రౌడీలు ఇక ఆ తాతగారు గురించి మొత్తం గాలిస్తూ ఉంటారు. ఇక జగదాత్రి కేదార్కి దూరంగా చెట్టు దగ్గర ఒక ముసలాయన కనిపిస్తూ ఇబ్బంది పడుతూ ఉంటే పరుగు పరుగున కారు దిగి వాళ్ళిద్దరూ అక్కడికి వస్తారు. ఇక కేదార్ అలాగే ఇటువైపు జగదాత్రిని చూసిన ఆ తాతగారు, అమ్మా మీకోసమే బయలుదేరాను అనగానే తాతగారు మీరెవరు అని చెప్పి అంటారు. ఒక్కసారిగా తాతగారు నేను ఎవరు అని చెప్పేలోపు నేను చెప్పాల్సిన నిజం చెప్తాను అని చెప్పి తన బ్యాగ్లో ఆల్బమ్ని తీస్తారు. ఆల్బమ్ను చూసి ఒక్కసారిగా జగదాత్రి కేదార్ షాక్ అవుతారు. చూడు, ఈ అమ్మాయి నా కూతురు సుహాసిని, తన భర్త సుధాకర్, తను నా అల్లుడు. కానీ ఒకప్పుడు రాజవంశీకుడైన నేను నా అల్లుడిగా సుధాకర్ని ఒప్పుకోలేదు. సుధాకర్ చాలా రోజులు పోరాడారు, తన బిడ్డల కోసం ఆరాటపడ్డాడు. కానీ నేను మూర్ఖంగా నా కూతుర్ని సుధాకర్ని కలపలేదు. కానీ మీరు ఖచ్చితంగా పోలీసులని నాకు అర్థమవుతుంది, మీరు ఎలాగైనా నా మనవడికి తన వేల కోట్ల సంపద అందజేసేలా చెయ్యాలి అని అంటారు. ఒక్కసారిగా కేదార్ జగదాత్రి తాతగారి మాటలకి షాక్ అయిపోతారు. అంటే మీరు వెతుకుతున్నది సుధాకర్ కోసమా అని అంటారు. అవునమ్మా అనగానే తన కొడుకు ఎవరు, మీ కూతురు సుహాసిని కొడుకు పేరు చెప్పగలరా అనగానే కేదార్ కేదార్ అనగానే తాతయ్య అని చెప్పి ఇక కేదార్ ఒక్కసారిగా వాళ్ళ తాతగారిని హక్ చేసుకుంటారు. బాబు నీ పేరు కేదారా అనగానే అవును తాతయ్య, ఎవరి గురించి నేను ఇన్ని సంవత్సరాలు పోరాటం చేస్తున్నానో, దేనికోసం ఆరాట పడుతున్నానో అదే కళ్ళ ముందు ఉండేసరికి నాకు అర్థం కావటం లేదు. మీరు మా తాతగారు, మా అమ్మ పేరు సుహాసిని అనగానే నాకు చాలా సంతోషంగా ఉంది. నా మనవడిని నేను చేరుకున్నానా, నా ప్రాణం పోయినా పర్వాలేదు అనగానే వద్దు తాతగారు, మీరెందుకు ఇలా రోడ్డుపైకొచ్చారు, ఒక్క ఫోన్ పోలీస్ కంప్లైంట్ ఇస్తే మేమే వచ్చేవాళ్ళం కదా అని అంటుంది. ఇక జేడీ కేడీగా తాతగారు వాళ్ళని కలవడంతో సరే మీకు అసలైన ఇంటి వారసుల్ని చూపిస్తాను, ఈ కేదార్ మీ ఇంటి వారసుడని మీ నోటి నుండే ఇంట్లో వారికి చెప్పండి, అప్పుడు అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి అనగానే తప్పకుండా అని తాతగారు జేడీ కేడీతో ఇక సుధాకర్ ఇంటికి బయలుదేరతారు. ఇది ఇలా ఉండగా వైజయంతి నిషిక కమలాకర్ని చూస్తూ ఉంటారు. అత్తయ్య ముందు మనం చంపేద్దాము అనేలోపు కమలాకర్కి స్పృహ వస్తుంది. ఇక వీళ్ళిద్దరి మాటలు విని కమలాకర్ లోపలే బాధపడతాడు. ఛీ, ఈ నీచురాలుగా ఇన్ని రోజులు ఈ వంశంకి ఏదో ఉద్ధరించాను అనుకున్నాను, ఈ నీచురాలు దీని కోడలతో కలిసి నన్ను చంపాలనుకుంటుందా, ఇప్పుడు నేను స్పృహలోకి వస్తేనే కరెక్ట్ అని చెప్పి ఇక అన్నయ్య అన్నయ్య యువరాజ్ అని పిలవగానే ఇంతలో సుధాకర్, కౌశికి, యువరాజ్ కమలాకర్ దగ్గరికి వస్తారు. బాబాయ్ బాబాయ్ అని యువరాజు తమ్ముడు అని చెప్పి సుధాకర్ కౌశికి బాబాయ్ అని పిలుస్తూ ఉంటారు. పిన్ని బాబాయ్కి స్పృహ వచ్చింది, డాక్టర్ని పిలవండి అని చెప్పి అంటారు. డాక్టర్ని పిలవగానే ఇక డాక్టర్ చెకప్ చేసి కమలాకర్ మీరు ఎక్కడున్నారు, ఏం చేస్తారు అని అన్నీ అడుగుతారు. కమలాకర్ అన్నీ కరెక్ట్గా చెప్పడంతో మీ తమ్ముడికి స్పృహ వచ్చింది, అలాగే తనకి ఇప్పుడు ప్రశాంతమైన జీవితాన్ని ఇవ్వండి, ఎక్కువగా తన్ని స్ట్రెస్ లెవెల్కి గురి చేయొద్దు, కొన్ని రోజులు అయ్యాక మామూలు స్థితికి వస్తారని చెప్పి డాక్టర్ చెకప్ చేసి ఇక బయటికి పంపిస్తారు. అయిపోయింది, ఆ కేదార్ ఏ తప్పు చేయలేదని బయటికి వచ్చేస్తాడత్తయ్య, ఈ ఇంటికి అసలైన వారసుడు అయిపోతాడేమో అని అంటుంది నిషిక. ఇక కమలాకర్కి స్పృహ రావడంతో ఇటువైపు కౌశికి, సుధాకర్, యువరాజు హ్యాపీగా ఉంటారు. ఇక హాల్లోకి వస్తారు వాళ్ళ ముగ్గురు. ఇంతలో జేడీ కేడి అసలైన తాతగారిని ఇంటికి తీసుకుని వస్తారు. జేడీ కేడి మీరు ఈ తాతగారిని తీసుకొచ్చారేంటి, వీరు ఎవరు అని అడుగుతుంది కౌశికి. చెప్తాను.
ఈ తాతగారు మీ అడ్రస్సు అడిగారు, అందుకే తీసుకొచ్చాను. తను సుధాకర్ గారికి ఏదో చెప్పాలంట, ఈ ఆల్బమ్ కూడా చూపించి కేదార్ విషయంలో తను నిజం చెప్పాలంట అనగానే ఇక వైజయంతి అలాగే ఇటువైపు నిషిక యువరాజ్ షాక్ అయిపోతారు. ఇక సుధాకర్ ఒక్కసారిగా ఆ తాతగారిని చూస్తూ మామయ్య గారు అని అంటారు. సుధాకర్, నేను తప్పు చేశాను, కానీ నువ్వు మాత్రం నా కూతురికి అన్యాయం చేయొచ్చా? ఇప్పుడు నువ్వు నీ కుటుంబంతో సంతోషంగా ఉన్నావు, కానీ నా కూతుర్ని ఎవరో చంపేశారు. నేను కూడా నా కూతురి విషయంలో పాపం చేశాను, కానీ నా కూతురు సుహాసిని నీతోనే తన బంధం నీతోనే శాశ్వతమని నాకు దూరంగా వెళ్ళిపోయి తరువాత తను ఎక్కడ చనిపోయిందో తెలీదు. తనకి పాప కూడా పుట్టిందని తెలుసు, ఆ పాప ఎవరో తెలీదు. కేదార్ నీ కొడుకే అని సాక్ష్యాలు లేవా? నువ్వు సుహాసిని భార్యాభర్తలు కాదా అనగానే, ఓ ఏందయ్యా ఇప్పుడు నువ్వొచ్చి నీ కూతురు గురించి ఇక్కడ తన చరిత్ర గురించి చెప్తావా అనగానే, వైజయంతి నీ కుట్రలు కుతంత్రాలు బయట పెట్టేదాకే నువ్వు ఏదైనా చెప్తావు. నా కూతుర్ని ఇంత తక్కువగా అంచనా వేస్తున్నావేంటి? తను ఏకైక వారసురాలు సుహాసిని. కేదార్ వేల కోట్లకి అధిపతి అయ్యే రోజు వచ్చింది. ఈ సొసైటీ కోసం సుధాకర్ కేదార్ నీ వారసుడని తెలిసినా ఎవరికీ చెప్పటం లేదు. ఇక తన చెల్లెలు కూడా ఇక్కడే ఈ మాయలేడి ఏదో చేసింది. చెప్పు వైజయంతి, నీలాంటి కుటుంబాల్ని 100 మందిని పోషించగల కెపాసిటీ మా రాజవంశీకులకు ఉంటుంది. నా మనవడు కేదార్ ఖచ్చితంగా మీ ఇంటిళ్ళ పాదికి పెంచి పోషించే కెపాసిటీ మీ తరతరాలు సంపాదించని ఆస్తిని నా మనవడు సొంతమయ్యింది. ఇంకా నువ్వు సొసైటీ గురించి ఆలోచిస్తే నువ్వే నా అల్లుడికి రెండో భార్యవి అని అంటారు తాతగారు. ఇక కౌశికి ఒక్కసారిగా షాక్ అవుతుంది. చూడండి తాతగారు, మీరంటున్నది మాకు తెలియటం లేదు. ఈ ఆల్బమ్ చూస్తే మా బాబాయ్ అలాగే సుహాసిని గారు భార్య భర్తను తెలిసింది. మరి ఇంకొక కూతురు అని చెప్పేలోపు అక్క ఆ ఫోటో చూస్తాను అని చెప్తుంది శ్రీవల్లి. ఆ ఫోటో చూడగానే అక్క ఈవిడే మా అమ్మ, అనాథాశ్రమంలో ఈ ఫోటోనే నాకు ఇచ్చారు అంటే తాతగారు మీరు నా తాతగారా అని అంటుంది. అంటే సుహాసిని కూతురు నువ్వేనమ్మా అని చెప్పి ఇక తాతగారు ఇటువైపు పాపం శ్రీవల్లిని హత్తుకుంటారు. సుధాకర్ పాపం పశ్చాత్తాపడుతూ ఉంటారు. జేడీకేడి వచ్చిన పని అయిపోయిందని ఇక తాతగారిని ఆ ఇంట్లో అప్పజెప్పి వెళ్తూ ఉంటారు. ఇక జగదాత్రి కేదార్ మళ్ళీ తన బట్టలతో ఇంట్లోకి వస్తూ ఉంటే సుధాకర్ అలాగే కౌశికి కేదార్ని హత్తుకొని, తప్పు చేశాము, ఈ ఇంటి వారసుడివి నువ్వు, మీ తాతగారు అని చెప్పి పరిచయం చేస్తారు. ఇక తాతగారికి ఇటువైపు ఇటువైపు కేదార్, అటువైపు శ్రీవల్లి హత్తుకొని, వేల కోట్లకి ఆస్తిపరులు మీరు, మీరు దిక్కులేని వాళ్ళు, వారసులు కాకుండా ఎప్పటికీ పోరు అని చెప్పి అంటూ ఉంటారు. జగదాత్రి చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.